హరివరాసనం స్వామి విశ్వమోహనం హరిదధీశ్వరం ఆరాధ్య పాదుకం హరివిమర్దనం స్వామి నిత్యనర్తనం హరిహరాత్మజం స్వామి దే.
కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడలో ఆంధ్ర శబరిమలగా పేరుగాంచిన మామిడాడ శ్రీ మణికంఠ స్వామి వారి మకర జ్యోతి దర్శనం ఆలయ అభివృద్ధి కమిటీ మరియు డిఆర్కే గురుస్వామి ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. పుట్టకొండ గ్రామానికి చెందిన స్వాములు మణికంఠ స్వామి వారి దివ్య ఆభరణములు, కేత అప్పల నరసయ్య గురుస్వామి స్వామివారి దివ్య మంగళ విగ్రహంను శ్రీ వల్లు వెంకటరమణ స్వామి శిరస్సులు ధరించి గ్రామోత్సవం నిర్వహించారు. ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రముఖ వ్యాపారవేత్త ఎస్ఎన్ఆర్ కాంప్లెక్స్ అధినేత ఎస్విఎస్ఎన్ రెడ్డి అనకాపల్లి శ్రీను గారి గృహము నుండి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం స్వామివారి దివ్య ఆభరణములు విగ్రహమును మంగళ వాయిద్యాల నడుమ బాణాసంచల కాల్పులతో స్వామివారి శరణు ఘోషల మధ్య గొల్లల మామిడాడ పురవీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. భక్తులు పసుపు నీళ్లు మంగళ హారతులతో స్వామివారికి స్వాగతం పలికి ముడుపులలో మొక్కులు చెల్లించారు. సాయంత్రం ఐదు గంటలకు స్వామివారి ఆభరణములు ఆలయముకు చేరుకొని స్వామివారికి సమర్పించగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ నారాయణ నంబూద్రి గారిచే తాంత్రిక విధానంలో స్వామివారికి అలంకరణ పూర్తి చేసి అనంతరం ప్రత్యేక పూజలు, పుష్పాభిషేకం, మంగళహారతి, రాత్రి ఆరు ఐదు నిమిషాలకు కర్పూర జ్యోతి రూపంలో శ్రీ మామిడాడ మణికంఠ స్వామివారి జ్యోతి దర్శనం లభించింది. ఆలయ కమిటీ ఏర్పాటు చేసిన బాణసంచా కాల్పులు భక్తులను ఆకట్టుకున్నాయి. స్వామి దర్శనం అనంతరం భక్తులకు స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు సత్తి భగవాన్ రెడ్డి, గురుస్వాములు కొండారెడ్డి, అయ్యప్ప వెంకట కృష్ణారెడ్డి, సిద్ధార్థ సత్తిరెడ్డి, ద్వారంపూడి యువరాజారెడ్డి, మోహన్ రెడ్డి, వెంకట్రెడ్డి, భక్తులు వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన స్వాములు పాల్గొన్నారు.
మామిడాడ మణికంఠ స్వామియే, జ్యోతి స్వరూపనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, ఓం మా గురు స్వామియే.
మణికంఠ స్వామియే, మణికంఠ స్వామియే, పదినెట్టంబడి గణపతియే, స్వామియే, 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 జ్యోతి స్వరూపుడే, స్వామియే, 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 పదినెట్టంబడి గణపతియే.
హరివరాసనం స్వామి విశ్వమోహనం హరిదధీశ్వరం ఆరాధ్యపాదుకం హరివిమర్దనం స్వామి నిత్యనర్తనం హరిహరాత్మజం స్వామి దే.